బీజిఎంఐలో మీకు తెలియని రెండు సీక్రెట్ రివార్డ్స్ అయితే ఉన్నాయి. అవి ఎలా వస్తాయో చెప్తాను చూడండి. అండ్ దాంతోపాటు లాస్ట్లో మీకు ఒకటి షాకింగ్ న్యూస్ ఉంటుంది, దాన్ని అయితే మిస్ అవ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సీక్రెట్ రివార్డ్స్ కోసం క్రేట్స్ ఓపెన్ చేయండి. అండ్ ఇక్కడ మీకు ఫార్చ్యూన్ రిఫైనర్ క్రేట్ ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఏవైనా అన్ని స్టిక్కర్స్ కలిపి ఒక హండ్రెడ్ స్టిక్కర్స్ని అయితే సెల్ చేయండి. అలా సెల్ చేసినందుకు మీకు ఒకటి గ్రాఫిటీ బాటిల్ అయితే వస్తుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే అది మనకు ఫ్యూచర్లో అయితే తెలుస్తుంది, అంతవరకు అయితే దాచిపెట్టుకోండి. అండ్ సెకండ్ రివార్డ్ కోసం ఇదే ఫార్చ్యూన్ క్రేట్లో మీరు ఒక four hundred and four silver fragments అయితే సెల్ చేయండి. అలా సెల్ చేసినాక మీకు ఒక యానిమేషన్ అయితే వస్తుంది ఫోర్ జీరో ఫోర్ ఎర్రర్ అని. అండ్ ఇప్పుడు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే వెయిట్ చేయండి.
Twenty-four hours later.
And next day మళ్ళీ ఇదే క్రేట్ ఓపెన్ చేయండి. అప్పుడు మీకు ఫోర్ జీరో ఫోర్ ఎర్రర్ అనే ఒక Avatar అయితే వస్తుంది. దీన్ని మీరు ప్రొఫైల్ ఫోటోగా అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఫైనల్గా ఒకటి షాకింగ్ ట్రిక్ ఉంటుంది అన్న కదా, దానికోసం ఇదే క్రేట్లో మీరు ఐదు హై సరెండర్ స్టిక్కర్లు, ఐదు హెచ్ఎంపిహెచ్ స్టిక్కర్లు సెల్ చేయండి. అండ్ మీకు BGMI డిజైనర్ నుంచి ఒక ఇన్విటేషన్ అయితే వస్తుంది. సింపుల్గా ఇప్పుడు మీరు లాబీకి రండి అండ్ చాట్ బాక్స్ ఓపెన్ చేయండి. అండ్ ఇక్కడ మీకు BGMI ఇంటర్నల్ చాట్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది BGMI Officials వాళ్ళు చాటింగ్ అయితే చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇదంతా ఏంటంటే స్క్రిప్టెడ్ చాటే, కానీ దీంట్లో ఏంటంటే మీకు నెక్స్ట్ అప్డేట్కి సంబంధించిన హింట్స్ అండ్ దానికి సంబంధించిన ఇమేజెస్ అన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటారు. అండ్ ఈ చాట్ అంతా అయిపోయినాక ఏంటంటే మీరు వచ్చినట్లు అందరు కనిపెడతారు అండ్ చాట్ అనేది క్లోజ్ అవుతుంది. అండ్ వెంటనే ఏంటంటే మీకు ఒక స్టిక్కర్ అనేది వస్తుంది. సో ఈ స్టిక్కర్ని ఏంటంటే మీరు చీర్ పార్క్లో జస్ట్ ఒక గ్రాఫిటీ లాగా అయితే యూస్ చేయొచ్చు. సో ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం పేజ్ని ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ తోటి ఖచ్చితంగా ఈ రీల్ని షేర్ చేయండి.